కేవలం కుల వృత్తిపై ఆధారపడి జీవిస్తున్న గంగపుత్రులకు ప్రత్యేకతలను తీసుకురావాలని గంగపుత్ర చైతన్య సమితి మొత్తాన్ని డిమాండ్ చేసింది సోమాజిగూడ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సమితి రాష్ట్ర అధ్యక్షుడు శంకర్ గంగపుత్ర మాట్లాడారు గత ప్రభుత్వం రెండు వేల పదహారు సంవత్సరంలో అసంబద్ధంగా తీసుకొచ్చిన జీవో నెంబర్ ఆరు గంగపుత్ర పాలిట శాపంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు సదరు జీవోను వ్యతిరేకిస్తూ ఇతర కులస్తులను మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల్లోకి ఆమతించవద్దంటూ న్యాయస్థానాన్ని ఆశ్రయించినట్లు తెలిపారు తమ మొర ఆలకించిన రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం ప్రత్యేక ఎక్స్పోర్ట్ కమిటీని ఏర్పాటు చేసి ఇతర కులస్తులను సహకార సంఘాలలో చేర్చాలా వద్దా అని తేల్చాలని ఆదేశించినట్లు చెప్పారు తక్షణమే గత తీసుకొచ్చిన జీవోను రద్దు చేసి కేవలం మత్స్య సంపదపై ఆధారపడి జీవిస్తున్న బెస్త గూండ్ల గంగపుత్రులకు న్యాయం జరిగేలా ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకురావాలని కోరారు చైతన్యూడ ప్రెస్ క్లబ్ లో గంగపుత్రుల హక్కుల పరిరక్షణ కోసం మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది గత ప్రభుత్వంలో మత్స్యకారులు మత్స్యశాఖ పైన జరిగిన చాలా తప్పిదాల వలన హైకోర్టులో గంగపుత్రులకు సొసైటీలలో ఇతర కులాలు చొరబడుతున్నారని గంగపుత్రులు చాలా పెద్ద ఎత్తున హైకోర్టును ఆశ్రయించడంతో చాలా పెద్ద ఎక్కువ కేసులు ఉండడంతో హైకోర్టు ఒక నిపుణుల కమిటీని ఎక్స్పర్ట్ కమిటీని వేయడం జరిగింది ఆ యొక్క ఎక్స్పర్ట్ కమిటీ గ్రామ గ్రామాన తిరిగి మత్స్యకారులు ఎవరు అనేది పూర్తి స్థాయిలో పర్యటించిన పర్యటించిన తర్వాత ఇవ్వాల్సిన నివేదికని వాళ్ళు కేవలం అక్కడ ఉండి ఆఫీసులలో కూర్చొని ఎవరిని సంప్రదించకుండా ఎక్కడా కూడా పర్యటించకుండా ఒక నివేదికనిచ్చి కేవలం జీవోల ఆధారంగా మేము అందరినీ మత్స్యకారులుగానే చూస్తున్నాం నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో వచ్చిన నైంటీ ఎయిట్ జీవోలో ఆధారంగానే మేము అందరినీ మత్స్యకారులుగా చూస్తున్నాం అని చెప్పి హైకోర్టుని కూడా తప్పుదారి పట్టించి ఒక నివేదిక ఇచ్చినారు హైకోర్టు మరి నిపుణుల కమిటీ ఎందుకు వేసినట్టు జీవోల ఆధారంగానే సభ్యత్వాలు ఇచ్చేటట్టు అయితే హైకోర్టు ఎందుకు నిపుణుల కమిటీ వేసినట్టు ఎందుకు మరి గంగపత్రులు హైకోర్టును ఆశ్రయించినట్టు అనేది ఏం తేల్చకుండా ఆ హైకోర్టును తప్పుదారి పట్టిస్తే హైకోర్టు సేమ్ మత్స్యకారులు కాబట్టి అందరు మీరు కలిసి సభ్యత్వాలు చేసుకోండి అని చెప్పడంతో మళ్ళీ మత్స్యశాఖ ఒక సర్కులర్ని మెమోని నిన్న రిలీజ్ చేసినారు దాని ఉద్దేశం ఏంటంటే గంగపుత్రులు ఏవైతే వారి సంప్రదాయ కుల వృత్తిని దోపిడీ చేస్తున్నారు ఉన్న సొసైటీలను మొత్తం గుంజుకుంటున్నారు వృత్తి దోపిడీ జరుగుతుంది అని చెప్పేసి బాధపడుతూ హైకోర్టును ఆశ్రయిస్తే దాంట్లో అన్నిట్లలో కూడా మళ్ళీ సభ్యత్వాలు ఇవ్వాలని చెప్పి నిన్న మేము రిలీజ్ చేయడం జరిగింది ఒకవేళ అట్లా మేమోని ఇట్లా ఇంప్లిమెంట్ చేసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గంగపుత్రులు చాలా పెద్ద ఎత్తున రోడ్ల మీద రావాల్సి వస్తుంది ఈ రెండు కులాలు ఏవైతే సంప్రదాయ మశగాలు అనేటువంటి గంగపుత్ర కులము అలాగే పండ్ల ఫలాలు సేకరణ అమ్మకం చేసుకునే అట్లాంటి కల్లుగీత కార్మికులు ఉన్నటువంటి ముదిరాజు కులము గ్రామాలలో రేపు తల తలలు పగలొట్టుకునే రోజులు ఈ మెమో అమలు చేస్తే వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాం అందు కాబట్టి ఈ యొక్క మెమోని ఇమీడియట్గా ఆపాలి